పుట్టింది తక్కువలో, కానీ కలలు మాత్రం దేశాన్ని మార్చేదిగా. పాఠశాలలో కూర్చోనివ్వలేదు, కాగితాల మీద నీళ్లు పానీయం పోసేశారు. అయినా తాను కూర్చునే స్థానం కాదు, చరిత్రలో తాను నిలిచే స్థానం ముఖ్యం అని నిరూపించాడు. అతని పేరు డాక్టర్ babasaheb ambedkar. విద్యే మార్గం అని నమ్మాడు. చదువు చేతనే సమానత్వం సాధ్యమని నమ్మించాడు. ఒకే జీవితం, కానీ ఎన్నో చట్టాల రూపం అతని కలం నుండే వచ్చింది. తన మీద పడిన వివక్షను తానే మారుస్తానని కొత్త న్యాయాన్ని రాసేశాడు. ambedkar మనకి ఓ గుర్తు. ఎవరైనా ఎంత క్రూరమైన పరిస్థితుల్లో పుట్టినా మహానాయకుడిగా ఎదగచ్చని జీవితం చెప్పే జ్ఞానం. సమానత్వం కోసం పోరాడిన యోధుడు, స్వేచ్ఛ కోసం శబ్దించిన తన గురించి కాక తరం తరం ప్రజల కోసం రాజ్యాంగం రాసిన గొప్పతనం అదే ambedkar.
గొంతు.
పుట్టింది ఎవరిలో కాదు, కానీ ఎదగడమే మన హక్కు. ambedkar స్ఫూర్తిగా మన ప్రయాణం మొదలెడదాం.
రామ్
రాజ్యాంగం అంటే కేవలం చట్ట పుస్తకం కాదు, అది దేశ ప్రజల ఆశలు, హక్కులు, విలువల ప్రతిరూపం. భారత రాజ్యాంగం నిర్మాతగా డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ పేరు సర్వకాలికంగా చరిత్రలో నిలిచిపోతుంది.
పంతొమ్మిది
తొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది, కానీ పంతొమ్మిది వందల యాభైలో భారత ప్రజలకు నిజమైన స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం వచ్చిన రోజు జనవరి ఇరవై ఆరు.
అంబేద్కర్
ambedkar చాలా బెదిరింపులు, చీదరింపులు, అవమానాలు జరిగాయి. ఎన్ని అవమానాలు ఎదురైనా వాటన్నిటిని గుండె నిబ్బరంతో తిరస్కరించి రాజ్యాంగాన్ని రాశాడు, కొత్త చరిత్రనే సృష్టించాడు.
చి అటువంటి.
గొప్ప మహనీయుడు ambedkar. నేను మీకందరు చెప్పే సందేశం ఒకటే, మన ప్రపంచంలో ఉన్న వాళ్ళు, మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని చాలా అవమానిస్తారు, ఎన్నో రకాలుగా బాధ పెడతారు. కానీ మనం వాటన్నిటికీ తలదించుకొని ఉంటే ఎప్పటికీ ఎదగలేం. మనం ఈ ప్రపంచంలో బతికిన వరకు కూడా. మీరు ఒక్కసారి తిరగబడి చూడండి, మీ లైఫ్ చాలా కొత్తగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. మనం పడేంత వరకు మనల్ని పడగొట్టే వాళ్ళు ఉంటూనే ఉంటారు. కావున మీ సంతోషకరమైన జీవితాన్ని మీరే రాసుకోండి. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye, take care.